AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. అదేవిధంగా ఈ వీడియోను ప్రతి ఒక్కరూ పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు సూచనలు మాకు ఎప్పటికప్పుడు కామెంట్ రూపంలో అందించండి. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు: మరమ్మతులు పూర్తి అయినా ప్రారంభం కాని జిల్లా పరిషత్ బాలికల పాఠశాల, మెడికల్ కళాశాలలో డైట్ నిర్వాహకుని ఇష్టారాజ్యం, నాచుపల్లి జేఎన్టీయూ కాలేజీలో విద్యార్థి మిస్సింగ్, పోలీసులకు ఫిర్యాదు చేసిన ప్రిన్సిపల్ ప్రభాకర్, కొండగట్టు అంజన్న హుండీ ఆదాయం రూపాయల కోటి నాలుగు లక్షలు. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు ఇవి. మనం ముందుగా చూసినట్టయితే, మరమ్మతులు పూర్తి అయినా ప్రారంభం కాని జిల్లా పరిషత్ బాలికల పాఠశాల, ఇది పరిస్థితి. ఎంత దయనీయమైన పరిస్థితి ఉందో ఒక్కసారి ఈ వార్తను నిజంగా ఈ ప్రతి ఒక్కరు పూర్తిగా వినండి, చూడండి. ఎంత దయనీయమైన పరిస్థితి ఉంటుందో ఈ వార్త పూర్తిగా చూస్తే మనకి అర్థమవుతుంది. మరమ్మతులు పూర్తి అయినా పాఠశాలలోకి బాలికలను చేర్చుట మరిచారు. రెండు వందల డెబ్బై ఐదు బాలికలకు మూత్రశాలల వసతి లేక ఇక్కట్లు. బాలుర మూత్రశాలలే బాలికలకు దిక్కు. సరిపడా సిబ్బంది ఉన్న గదులు లేక రెండు సెక్షన్లు ఒకే గదిలో బోధన. విద్యార్థినుల అవస్థలు పట్టింపు లేని అధికారులు. ఇది రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలానికి సంబంధించిన ప్రధాన వార్త. నిజంగా ఒక్కసారి మనం పూర్తిగా దీనిపై ఆలోచించి మాట్లాడితే నిజంగా చాలా బాధాకరమైన విషయము. ఒక పక్క ఈ భవంతులు, ఈ రంగురంగుల భవంతులు, భవనాలు ఎవరి కోసం? విద్యార్థుల కోసం. జిల్లా పరిషత్ భవనాన్ని, నూతన భవనాన్ని పూర్తి చేసుకున్నప్పటికి కూడా, పూర్తి స్థాయిలో పనులు పూర్తి అయినప్పటికీ కూడా ఆ బాలికలను మరి ఆ యొక్క ఆ నూతనంగా నిర్మాణమైనటువంటి ఆ భవనాల్లోకి, గదుల్లోకి ఎందుకు ఆ చేర్చటలేదు, అసలు ఎందుకు దాంట్లోకి ఇప్పటి వరకు తీసుకోవట్లేదు అనేది కూడా ఇక్కడ ఆ చాలా క్వశ్చన్ మార్క్గా ఉన్నది. వాస్తవంగా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి బా బాలికల ఉన్నత పాఠశాలలో, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రెండు వందల డెబ్బై ఐదు మంది బాలికలు ఉంటే వారికి కనీసం వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందంటే మనం ఒక్కసారి చూస్తే ఇక్కడ మూత్రశాలలు లేవు. వాళ్ళకు మూత్రశాల లేకపోతే వాళ్ళు బాలుర బాలురు మూత్రశాలలోకి వారు బాలికలు వెళ్ళే పరిస్థితి ఇక్కడ దయనీయమైన పరిస్థితి కనబడతా ఉంది. నిజంగా ఓ అధికారులారా, ఓ మండల గంభీరావుపేట మండల అధికారులారా, జిల్లా అధికారులారా, సంబంధిత విద్యాశాఖ అధికారులారా, నిజంగా మీరు అందరూ సిగ్గుపడాల్సిన పరిస్థితి ఇది. ఇది ఎందుకంటే చాలా దయనీయమైన పరిస్థితి ఇది. ఎందుకంటే ఒక బాలికలు బాలుర మూత్రశాలలోకి ప్రతి నిత్యం వెళ్తూ ఉన్నారంటే ఎంత దయనీయమైన పరిస్థితి ఉందో ఒకసారి ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంది. ఇక్కడ మనము ఒక పక్క ప్రభుత్వము పెద్ద మొత్తంలో నూతన భవనాలను నిర్మించి పూర్తిగా పనులు పూర్తయినప్పటికీ కూడా ఇంత నిర్లక్ష్యం ఎందుకు చేస్తూ ఉన్నారు? అసలు నిజంగా అక్కడ మండల అధికారులు కానీ, లేకపోతే సంబంధిత విద్యాశాఖ అధికారులు కానీ, లేకపోతే జిల్లా అధికారులు కానీ నిజంగా ఇంత నిర్లక్ష్యంగా ఎందుకు వ్యవహరిస్తూ ఉన్నారు? ఇంత పెద్ద స్థాయిలో బాలికలు విద్యార్థినీలు ఇబ్బంది ప ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళు ఏ విధంగా చదువుకోగలుగుతారు? వాళ్ళ విద్యా బోధన ఏ విధంగా జరుగుతుంది? ఇన్ని అవస్థలు రెండు అంటే ఒకే సెక్షన్లో రెండు క్లాసులు నిర్వహిస్తూ ఉన్న పరిస్థితి జరుగుతూ ఉంది అక్కడ. అంటే గదులు ఉన్న ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఆ స్థానాల్లో అక్కడ గదులు సరిపోకపోవడం వల్ల దయనీయమైన పరిస్థితి కదా ఇది. ఇంతకన్నా అసలు సిగ్గుపడాల్సిన పరిస్థితి ఇంకేముంటుంది అసలు? ఒకసారి మీరు నిజంగా ఆత్మవిమర్శన చేసుకోరి. ఇంత ఇంత దయనీయమైన అసలు పూర్తి పనులు పూర్తయినాయి, గదులు నిర్మాణం పూర్తయింది, అన్ని ప్రతి పని పూర్తి అయిపోయింది, దాంట్లో పూర్తిగా కంప్లీట్ అయిపోయింది హండ్రెడ్ పర్సెంట్. అయినప్పటికీ మరి మరి ఎందుకు నిర్లక్ష్యం ఇంత? ఎందుకు ఆ బాలికలను ఆ జిల్లా పరిషత్ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థినులను దాంట్లోకి ఎందుకు ఇంకా పంపించట్లేదు? అసలు ఎందుకు నిర్లక్ష్యం అవుతా ఉంది ఇక్కడ? నిజంగా మీరు ఒకసారి ఆలోచించండి. ఇది చాలా బాధాకరమైన విషయము. ఇప్పటికైనా సంబంధిత అధికారులు కానీ జిల్లా అధికారులు జిల్లా అధికారులు వెంటనే స్పందించి ఆ ఈ యొక్క సమస్యను పరిష్కరించి ఆ యొక్క బాలికలకు పూర్తి స్థాయిలో ఆ నూతన పాఠశాల ఎక్కడైతే నిర్మాణం జరిగిందో జిల్లా పరిషత్ పాఠశాల భవనాలంలోకి వారందరినీ కూడా తీసుకెళ్ళాలి. వాళ్ళందరినీ కూడా ప్రవేశాన్ని కల్పించి ఆ మంచి ఆ విద్యను అందించాలని కూడా మనం కూడా కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే అక్కడ విద్యార్థులు చెప్తా ఉన్నారు, ఒక పక్క చాలా ఇబ్బంది కలుగుతున్నారు, క్లాసులు సరిగా జరగట్లేదు, క్లాసులు సరిగా అర్థం కావట్లేదు, ఆ ఒకే గదిలో రెండు సెక్షన్లు నిర్వహిస్తూ ఉన్నారు. అంటే అక్కడ విద్యార్థులు ఎక్కువ ఉండడము, గదులు ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న స్థానంలో గదులు చాలా తక్కువ ఉండడంతో మూత్రశాల లేకుండా ఉన్న పరిస్థితి ఉంది. హలో బాలికలు వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుంది ఒకసారి ఆలోచించండి. మరొక ప్రముఖమైన వార్త, మెడికల్ కళాశాలలో డైట్ నిర్వాహకుని ఇష్టారాజ్యం, ఒక్కచోట వంట నాలుగు హాస్టళ్లకు సరఫరా. వంటలు సరఫరా చేసే క్రమంలో ఆహారం కలుషితమైతే కలెక్టరేట్కు కూత కూతవేటు దూరంలోనే దర్జాగా సబ్సిడీ సిలిండర్ల వాడకం. ఇది పరిస్థితి. ఇది జగిత్యాల జిల్లా కేంద్రానికి సంబంధించిన ప్రధాన వార్త. ఇది జగిత్యాల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి మెడికల్ కళాశాలలో ఇది పరిస్థితి. డైట్ అనేది అంటే ఫుడ్కు సంబంధించినటువంటి ఆ కాంట్రాక్ట్ రూపంలో ఒకరికి ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క ఇంత ముందు అక్కడ ఆ గతంలో నిర్వహించినటువంటి కాంట్రాక్టరు ఆ రెండు వేలకు నెలకు రెండు వేల రూపాయలు తీసుకొని విద్యార్థుల దగ్గర నెలసరి భోజనము వారికి అందిస్తూ ఉండే. అయితే ఈసారి అయితే కొత్తగా నూతనంగా వచ్చినటువంటి కాంట్రాక్టరు, ఒక మండలానికి చెందినటువంటి కాంట్రాక్టరు దానిని మూడు వేలకు, అంటే ప్రభుత్వ నిబంధనలకు మూడు వేలు అంటే రోజు ఒక రోజుకు ఒక విద్యార్థి నుంచి వంద రూపాయల చొప్పున నెలకు మూడు వేల రూపాయలు తీసుకునే పరిస్థితి ఉంటే దానికి అదనంగా అంటే నెలకు ఐదు వందల రూపాయలు ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ఐదు వందల రూపాయలు అదనంగా తీసుకోవడమే కాకుండా ఒక దగ్గర వంట చేసి దాన్ని నాలుగు చోట్లకు సరఫరా చేసి ఆటోలలో లేకపోతే మిగతా వాహనాలలో దాన్ని సరఫరా చేయడం వల్ల ఆహారం కలుషితం కాదా? అవుతుంది కదా, ఎందుకు కాదు? ఆ వెళ్ళే తీసుకెళ్లే దారిలోనే ఆ దుమ్ము ధూళి ఆ గాలి అదంతా ఎలా ఎలా ఉంటుంది ఆ పరిస్థితి ఒక్కసారి ఆలోచించండి. నిజంగా అక్కడ ఇంకా వాస్తవంగా ఇది కలెక్టరేట్కు కూతమేటు దూరంలోనే ఉంటుంది. అక్కడ ఏంటి వాణిజ్య సిలిండర్లు వాడాల్సి ఉంటుంది వీళ్ళు. కానీ ఆ సబ్సిడీ సిలిండర్లను నేరుగా డైరెక్ట్గా వాడుతున్నప్పటికీ కూడా అధికారులు నిత్యం చూస్తూ ఉన్నప్పటికీ కూడా చూసి చూడనట్టు కూడా వ్యవహరిస్తూ ఉన్నారు అనేది ఈ యొక్క వార్తా సారాంశము.